ఇక ఇక్కడ వేదన స్థానం చూసినట్లయితే 1, 2, 3, 4, 5 ఈ 5 రాసుల వారికి అంటే మూడో ఇల్లు, నాలుగో ఇల్లు, ఎనిమిదో ఇల్లు, 10వ ఇల్లు, 12వ ఇల్లు, ఈ ఇళ్లల్లో గురువుని వేదన స్థానం అంటారు. వేదస్థానము ఎలా చెప్తారంటే గురువు ఆ రాశిలో ఉన్నా కూడా, ప్రస్తుతానికి ఆ రాశిలో ఉన్నప్పటికీ రాశిలో నుంచి, మీ రాశిలో నుంచి గురువు మూడో స్థానంలో ఉన్న బలంగా ఉండదు, నాలుగో ఇంట్లో ఉన్న బలంగా ఉండదు, ఎనిమిదో ఇంట్లో ఉన్న బలంగా ఉండదు, అలాగే 10వ ఇంట్లో ఉన్నా బలంగా ఉండదు, 12వ ఇంట్లో ఉన్నా కూడా బలంగా ఉండదు. ఇవన్నీ కూడా చెడు స్థానాలు. కానీ ఇక్కడ దీన్ని చూసి ఆనందించాల్సిన అవసరం లేదు, దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురువు గోచార స్థానంలో ఉన్నాడు అనగా ప్రస్తుతానికి గురువు రెండో స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఫైనాన్షియల్ గా చాలా అభివృద్ధి ఉండబోతుంది, అప్పులన్నీ కూడా తీరిపోతాయి, ఇల్లు, ప్రాపర్టీ అలాంటివన్నీ మీరు కొనుగోలు చేయగలుగుతారు, ఉద్యోగంలో ప్రమోషన్ అన్నది ఖచ్చితంగా వస్తుంది, సంతానం బాగా చదువుకుని వృద్ధిలోకి వస్తారు. ఇలాంటివన్నీ కూడా ప్లస్ పాయింట్లే కదా మీకు ఒకవేళ గురువు రెండో స్థానంలో ఉంటే. అంటే గురువు రెండో స్థానంలో ఉంటే ఇవన్నీ జరుగుతాయి. ఒకవేళ